హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నారండి Msproperties. హలో ఫ్రెండ్స్, మీకు ఇంజాపూర్లో మెయిన్ రోడ్కు ఒక ఇల్లు తీసుకొచ్చామండి. చూడండి ఫ్రెండ్స్, ఈ ఇల్లు వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి. చూడండి ఫ్రెండ్స్, ఇల్లు మాత్రం చాలా సూపర్గా ఉంది. మనకి ఇది 112 గజాల్లో ఇల్లు వచ్చిందండి ఈస్ట్ ఫేస్లో. చూడండి ఫ్రెండ్స్, మీకు ఆపడదంతా మెయిన్ రోడ్డు. మనకి మెయిన్ రోడ్డుకి సెకండ్ బిట్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మనకి ఇది వచ్చేసి ఇల్లు మాత్రం చాలా బాగుందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఏరియాలో ఉందండి. ఇల్లు మాత్రం చాలా క్వాలిటీగా బ్రాండ్గా కట్టారండి. మీకు చుట్టుపక్కల మనకి ఇంజాపూరు, మునగనూరు, హయత్ నగరు, ఇటు పోతే thurkyamjal చుట్టుపక్కల మా దగ్గర ఇల్లులు సేల్కున్నాయండి. ఎవరికన్నా కావాలనుకుంటే మాకు ఫోన్ చేయండి. మా నెంబర్ వచ్చేసి 9640248166 కాల్ చేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా YouTube channel MS property YouTube ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎక్కడ కావాలో మాకు పంపిస్తే మేము అదే లొకేషన్లో మీకు ఇల్లు చూపిస్తామండి. ఒకసారి మన ఇల్లు ఇంటిలోకి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి మనకి హాల్లో ఇది వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇల్లు మాత్రం చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మొత్తం కార్ పార్కింగ్ ఏరియా. మనకి రెండు కార్లు బట్టి అంత ప్లేస్ ఉందండి. చూడండి, కింద మనకు ఎలివేషన్ కానీ ఇంటి సింహద్వారం ముందు కూడా చాలా బాగుందండి. ఇది ఇండియన్ టేకుతోనే నిర్మాణం చేశారు ఫ్రెండ్స్, బాగుంది. ఈ తలుపులు అనేది మొత్తం ఇండియన్ టేకుతోనే చేశారు ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇల్లు మాత్రం చాలా బాగుంది. చూడండి, లోపల కూడా మనకి బ్లాక్ మార్బుల్తోనే ఇది చేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, పైన కూడా మనకి ఎలివేషన్ కూడా బాగుంది ఫ్రెండ్స్. మనకి మొత్తం మన లైట్లతో డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్. ఇల్లు మాత్రం చాలా బాగుంది. కింద 1 BHK ఇచ్చారండి. చూడండి, పైన ఎలివేషన్ కూడా చాలా సూపర్గా ఉంది. ఇల్లు మాత్రం చాలా బాగుందండి. కింద 1 BHK ఇచ్చారండి. ఇదంతా మనం చూడండి, ఇల్లు కూడా చాలా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి మనకి పక్కన కిచెన్లోనే పూజ రూమ్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, మనకి ఇది కిచెన్ ఏరియాలోనే పూజ రూమ్ ఇవ్వడం జరిగింది. ఇది మన సెల్ఫ్లోకి ఇచ్చారు. లోపల కూడా కిచెన్లో మన టైల్స్ ఇచ్చారండి. అంటే మనకి వంట చేసుకున్నా కానీ మరకలాడకుండా వాళ్ళకి టైల్స్ ఇవ్వడం జరిగింది. ఇల్లు మాత్రం చాలా బాగుందండి. చూడండి, ఇది వచ్చేసి మనకి లోపల బెడ్రూమ్లో కూడా మనకి వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇల్లు మాత్రం బాగుంది. పైన కానీ ఎలివేషన్ కానీ సూపర్గా ఉంది. మనకి లోపల సబ్జా కూడా మనకి వేస్ట్ సామాన్లు పెట్టుకోవడానికి ఒక సబ్జా ఇచ్చారండి. ఆ సబ్జాలో మనం వేస్ట్ సామాన్లు పెట్టుకోవచ్చు. ఒకసారి పైన చూద్దాం, ఫస్ట్ ఫ్లోర్ కూడా చూద్దాం. చూడండి, టిప్స్ కూడా మనకి క్వాలిటీగా ఇచ్చారండి. మెట్లు కూడా మొత్తం బ్లాక్ మార్బుల్తోనే దీనికి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, మనకి ఇదంతా వచ్చేసి మెయిన్ రోడ్ ఆపడుతుంది కదా, ఆపడదు మొత్తం మెయిన్ రోడ్ అండి. మన మెయిన్ రోడ్కి సెకండ్ బిట్ వస్తుంది ఇల్లు. 100 ఫీట్ రోడ్కి మనకి సెకండ్ బిట్ వస్తుంది. చూడండి, ఇల్లు మాత్రం మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో కూడా చూడండి, ఇంటూ ఎలివేషన్ కానీ చూడండి, ఎలివేషన్ కూడా చాలా బాగుందండి. ఇంటి ముందు మన సెట్ బ్యాక్ ఇచ్చి సెట్ బ్యాక్ ఇవ్వడం జరిగింది. ఇది చూడండి ఫ్రెండ్స్, మనకి తలుపులు కూడా మనకు క్వాలిటీగా డిజైన్ చేశారండి. చాలా బాగుంది. మొత్తం టేకుతోనే ఇది నిర్మాణం జరిగింది ఫ్రెండ్స్. ఇల్లు మాత్రం చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. హాల్ కూడా పైన మంచిగా ఉందండి. చూడండి, హాల్ కూడా మొత్తం లోపల మన మార్పులు జరిగింది.
హాల్ కూడా మంచిగా వాల్తోనే మంచిగా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, మనకి ఇది వచ్చేసి చాలా సూపర్గా ఉంది ఇల్లు వచ్చేసి. మనకి లోపల కూడా ఒక పూజారం ఇచ్చారండి. పూజారం కూడా మనకి ఒక మనిషి కూర్చొని పూజ చేసుకున్నంత ప్లేసెస్ ఇచ్చారండి. సూపర్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇదంతా హాలు. హాల్ కూడా చాలా బాగుందండి. మనకి పూజారం పక్కనే మనకు ఒక కిచెన్ ఇచ్చారండి. కిచెన్ కూడా మంచిగా మన ఓపెన్ కిచెన్ లెక్క ఇచ్చారండి. చూడండి, పైన కూడా లైట్స్తో ఎలివేషన్ సూపర్గా ఉందండి. ఇల్లు మాత్రం ఎలాంటి వంక పెడతానికి ఇల్లు లేదండి. చాలా సూపర్గా కట్టారు. ఇది చాలా బ్రాండెడ్గా ప్లాన్ ప్రకారం ఇల్లు కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇల్లు మాత్రం చాలా బాగుంది చూడండి. మన లోపల కూడా కిచెన్లో కూడా మనకి టైల్స్తోనే వాళ్ళు టైల్స్తో మరకలు అంటకుండా ఇది చేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా మనకి కిచెన్ ఫ్రెండ్స్. కిచెన్ కూడా చాలా బాగుంది. హాల్ కూడా ఇదంతా హాలు. హాల్ కూడా చాలా ప్లేసెస్గా ఉంది. హాల్లో కూడా మనకి సెల్ఫ్లు కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇటు పక్క సెల్ఫ్లు ఇచ్చారు. మనకి బెడ్రూమ్లో కూడా చూడండి, బెడ్రూమ్లో కూడా మొత్తం మనకి సూపర్గా ఉంది. మనకి ఇలా ఎలివేషన్ కానీ లోపల బాగుందండి. మనకి లోపల కూడా బెడ్రూమ్లో కూడా ఒక అటాచ్ వాష్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఇల్లు మాత్రం చాలా బాగుంది. దీని బడ్జెట్ కూడా చాలా తక్కువ చెప్తారండి. 1,05,00,000 చెప్తున్నారండి. ఇంకా మీకు నచ్చినట్టే రేటు తగ్గిస్తారండి. ఓనర్ గారితో రేటు తగ్గిస్తారు. మంచి ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి. ఇల్లు మాత్రం చాలా బాగుంది. 25 ఫీట్ రోడ్ ఉంది. మనకి మంచి వాకబుల్ డిస్టెన్స్లోనే మెయిన్ రోడ్డుకు ఉందండి. 10 అడుగుల నుంచి మనకి మెయిన్ రోడ్ నుంచి మనకి వెహికల్స్ కానీ బస్సుకి వచ్చినా కానీ నడుచుకుంటూ రావచ్చండి ఇల్లు చూస్తానికి. ఇల్లు మాత్రం చాలా బాగుందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయండి. ఓకేనా friends? Thank you for watching video.